హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీరు ఎప్పుడు కని విని ఎరుగనటువంటి ఒక అద్భుతమైన ఆఫర్ అయితే తీసుకొచ్చేసాను. కేవలం 60 నుంచి 65 ల్యాక్స్లోనే మీకు ఒక డూప్లెక్స్ విల్లా, ఒక మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మనకు వచ్చేసరికి మనకి 5 కోట్ల విల్లా ఉండేటువంటి ప్రీమియం క్వాలిటీస్ ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీలో, అలా ఆ రేంజ్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీలో మనకి కేవలం 60 to 65 ల్యాక్స్లోనే మనకు ఒక డూప్లెక్స్ హౌస్ అయితే వచ్చేస్తుంది. అది ఎక్కడ, ఏంటి అనే దాని గురించి పూర్తిగా మనం ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మనతో పాటు ఈ వెంచర్స్ యొక్క చైర్మన్, ఈ వెంచర్స్ యొక్క అధినేత నంబూరి రవి గారు మనతోటి లైవ్లో ఉన్నారు. సార్ని అడిగి మనం ఎవ్రీథింగ్, మనకి ఇంత తక్కువ ప్రైస్లో వాళ్ళు విల్లా మనకి ఎలా ప్రొవైడ్ చేయగలుగుతున్నారు, ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మనకి ఇంత తక్కువ ధరకే విల్లా ఫ్లాట్ ఎలా ఇవ్వగలుగుతున్నారు అనే దాని గురించి పూర్తిగా సార్ని అడిగి అయితే అన్ని వివరాలు క్లియర్గా తెలుసుకుందాం. అలాగే తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీని ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన కింద ప్రమోషన్ నెంబర్ ఉంది కాబట్టి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మేము ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇదొక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ తీసుకోబడవు. డైరెక్ట్ సార్ వాళ్ళ యొక్క నెంబర్స్ అనేది మీకు వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి వాళ్ళకి కాల్ చేసినా మిగిలిన ఏ ఇతర వివరాలు కావాలనుకున్నా కానీ అన్ని డీటెయిల్స్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. సో గాయస్, ఇక లేట్ ఎందుకంటే మనం ఈ అద్భుతమైన ప్రాజెక్ట్ గురించి పూర్తిగా తెలుసుకుందాం, పదండి.
Audio Jungle.
Hi sir, నమస్తే Sir, నా పేరు మహేంద్ర.
Hi sir.
సార్, అసలు మీరు నాకు కాల్ చేసి చెప్పినప్పుడు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 60 to 65 lakhs, 150 to 167 square యార్డ్స్లో మనకి డూప్లెక్స్ విల్లా ఇవ్వడం అనేది అది ఇంపాసిబుల్. అది నాకు అర్థం కాలేదు. అది సిటీకి దగ్గరలో, ORRకి నియర్ బై మనకి ఇలా ప్రొవైడ్ చేస్తున్నారంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇక్కడికి వచ్చాక మీ ప్రాజెక్ట్ని చూశాక ఇవ్వడం సాధ్యమే, ప్రతి మధ్య తరగతి వాడు వాడి డ్రీమ్గా ఉన్నటువంటి విల్లా కట్టుకోవడానికైనా దాంట్లో ఒక ప్లాట్ కొనుక్కొని ముందు ఫ్యూచర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునైనా మనకు ఒక గేటెడ్ కమ్యూనిటీ టైప్ ఉన్నటువంటి ఒక సెక్యూరిటీ మనకు ప్రాజెక్ట్లో ఒక విల్లా కొనుక్కోవడం అనేది ఒక మధ్యతరగతి వాడి ఒక డ్రీమ్.
డ్రీమ్ కల్లో కూడా వచ్చేలా లేదు ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళది.
అదనేది మీరు కల్లో కూడా నిజంగా సార్, యాక్చువల్గా నేను లిటరల్లీ నాకు చాలా షాక్ అయ్యాను.
అవును.
సో అది అలాంటి అవకాశాన్ని కేవలం మీరు ఇంత తక్కువ ధరకే మీరు తీసుకురావడం అనేది అసలు చాలా అంటే చాలా అద్భుతమైన concept sir.
Thank you sir.
Definite గా ముందుగా మా వ్యూవర్స్ అందరి తరపున నేను స్పెషల్ గా thanks అయితే చెప్తున్నాను.
ఇలా ప్రాజెక్ట్ని డిజైన్ చేయడానికి ముఖ్య కారణం ఉందండి.
చెప్పండి సార్.
మేము గత సంవత్సర కాలం నుంచి అంతకుముందు మా వెంచర్లకి వచ్చి కొనటానికి వచ్చి కొనకుండా చూసిపోయిన కస్టమర్లని ఒక 1000 మందిని సెలెక్ట్ చేసుకొని ప్రతి ఇంటికి మా టీం పర్సనల్గా వెళ్ళాం.
ఓకే. ఓకే.
మీరు అన్నీ చూశారు కదా, మా అసోసియేట్ అన్నీ చెప్పాడు కదా, అన్నీ నచ్చి అక్కడ దాకా వచ్చారు కదా, ఎందుకు కొనలేదు, అసలు మీరు ఏం కోరుకుంటున్నారు, మీ ఆలోచన విధానం ఎలా ఉంది, ఇలా ఉంటే కొందాము అని ఎట్లా ఉన్నారు అని ఆలోచించినప్పుడు అందరి దగ్గర నుంచి మెజారిటీ ఫీడ్బ్యాక్ ఏమొచ్చిందంటే మనకి అవుటర్కి దగ్గర ఉండాలి, ఓ 2-3 సంవత్సరాల్లో అయినా కన్స్ట్రక్షన్ చేసుకోగలగాలి, హెవీ బడ్జెట్ కాకుండా Middle class వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలి, డెవలప్మెంట్స్ అద్భుతంగా ఉండాలి, ఎమ్యూనిటీస్ బాగుండాలి అనేది ఎక్కువ మెజారిటీ పీపుల్ నుంచి వచ్చిన ఆన్సర్.
ఓకే. ఓకే. Okay. ఓకే. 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 Okay. ఓకే. ఓకే. ఎక్కువ మంది నుంచి మీరు మీకు వచ్చిన ఆన్సర్. సో దాన్ని బట్టి ఈ ప్రాజెక్ట్ ని ఇంత తక్కువ బడ్జెట్ లో ఇంత హై క్లాస్ ఎమ్యూనిటీస్ తోటి ప్రొవైడ్ చేయాలని మీరు డిసైడ్ అయ్యారా సార్?
కరెక్ట్. అవునవును.
అసలు సూపర్ అండి. ఇది అసలు నేను ఈ ప్రైస్ లో విల్లా అనేది అసలు కష్టం, ఈ ప్రైస్ లో విల్లా ఫ్లాట్ అనేది కూడా చాలా అసలు ఇంపాసిబుల్. ఈ ఔటర్ రింగ్ రోడ్ కి ఇంత దగ్గరలో మొత్తము చుట్టూ ఉన్నటువంటి సరౌండింగ్ ఏరియాస్ కనుక చూసుకున్నా మనకి ఈస్ట్ హైటెక్ సిటీగా పిలువబడేటువంటి ఈ నెక్స్ట్ హైటెక్ సిటీ లాగా మారబోయేటువంటి ఒక IT hub గా మారబోయేటువంటి ఏరియాకి అతి దగ్గరలో ఎక్సలెంట్ ఏరియాలో మనకి ప్రాజెక్ట్ అయితే ఉందన్నమాట. సో ఈ ప్రాజెక్ట్ గురించి మనం సార్ని అన్ని అడిగి తెలుసుకుంటున్నాం. అలాగే ఇంకొకటి సార్, ఇది ఓవరాల్ గా ఈ ప్రాజెక్ట్ ఎన్ని ఏకర్స్ లో డిజైన్ చేస్తున్నారు sir?
ఇది 28.5 acres అండి.
Okay.
NRI project నుంచి వస్తున్న అద్భుతమైన వెంచర్ అర్బన్ టౌన్స్.
ఓకే.
ఈ ప్రాజెక్ట్ పేరు వచ్చి urban towns.
Urban towns. Okay.
ఇది మనకి ఔటర్ రింగ్ రోడ్ నుంచి 5.8 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది.
ఓకే.
ఘట్కేసర్ నుంచి కూడా 5 కిలోమీటర్సే ఉంది.
ఓకే.
మనకి ఏదులాబాద్ విలేజ్ ఆనుకునే ఉంటుంది.
Okay.
ఇప్పుడు మున్సిపాలిటీ అయింది.
ఓకే.
అసలు మామూలుగానే ఘట్కేసర్ అంటే ఎడ్యుకేషనల్ హబ్గా అందరికీ తెలిసిందే.
అవును, ఎడ్యుకేషనల్ అండ్ ఇప్పుడు ప్రెసెంట్ మనకి అక్కడ సైడ్ వస్తే ఇటు కంపెనీస్ కూడా వచ్చినాయి కదా సార్, ఎంఎన్సీ కంపెనీలు కూడా, జెన్సీస్ ఒకటి.
కంపెనీస్ వచ్చినాయి. రైట్ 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 కరెక్ట్. మనకి ఇక్కడ నుంచి 1.5 కిలోమీటర్ దూరంలో మాదారం IT hub కూడా ఉంది.
ఓకే.
రేపు అవునవును
ఇక్కడ మాదారం IT hub ఉంది. సో ఇక్కడ సరౌండింగ్స్ చాలా డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయి.
అవును,
సార్ ఇంకొకటి, ఈ టోటల్ ప్రాజెక్ట్ యొక్క అప్రూవల్స్ మనకి దానికి సంబంధించింది కొంచెం లీగాలిటీ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
తప్పకుండా సార్. ఇది HMDA layout, 28.5 ఎకరాల్లో HMDA with RERA approval తోటి.
okay. ఓకే.
మామూలుగా HMDA norms ప్రకారం 40 ఫీట్ 30 ఫీటే రోడ్స్ ఇవ్వాలి.
ఓకే.
కానీ మేము ఇచ్చే ఎమ్యూనిటీస్ ఇవ్వాలంటే 100 ఫీట్ ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు మనం నిల్చున్నది మెయిన్ రోడ్.
అవును. జనరల్ గా సార్ ఎవరు ఇప్పుడు ఒక 100 acres mega gated community project అంటే దానికి 100 ఫీట్ రోడ్ తీయడం it's okay, fine.
లేదా పైన హై టెన్షన్ వైర్లు పోతేనో మాస్టర్ ప్లాన్లో ఉంటేనే 100 ఫీట్ ఇస్తారు.
కానీ కేవలం ఒక మాస్టర్ ప్లాన్ లోనే 100 ఫీట్ రోడ్ ఇస్తారు.
ఈ
సో మీరైతే నాకు
ఎమ్యూనిటీస్ కోసమే 100 ఫీట్ ఇచ్చాము.
ఈ డెవలప్మెంట్స్ చూడాలంటే ఒక 1 ఇయర్ వెయిట్ చేస్తే చాలండి.
ఓకే.
ఎందుకంటే చాలా మందికి కోరిక ఉంది, ఎన్నో మనం వీడియోస్లో చూస్తూనే ఉంటాం, మంచి విల్లా ప్రాజెక్టులో ఆ పార్క్ కానీ క్లబ్ హౌస్ కానీ ఆ డెవలప్మెంట్స్, అరే మనం అట్లాంటి దాంట్లో ఉండలేమా అనేది ఒక సగటున మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి కూడా ఉండే ఆలోచన.
అవును. ఓకే.
ఎందుకు ఉండకూడదు, మనమే డెవలప్ చేసి మనమే అమ్ముదాం అనే ఉద్దేశంతో ఈ వెంచర్ని మనం రూపొందిస్తున్నాం.
అవును. అవును.
హై క్లాస్ ఎమ్యూనిటీస్ అండి.
ఓకే.
ఒక 5 కోట్లు 10 కోట్లు విల్లాలో ఏవైతే ఎమ్యూనిటీస్ ఉంటాయో ఆ 5 కోట్లు పెట్టుకో విల్లా కొన్న కస్టమర్ ఏ ఎంజాయ్ అయితే చేస్తాడో ఇక్కడ కొనే ప్రతి ప్లాట్ కొనే కస్టమర్ కూడా అదే ఎంజాయ్మెంట్ ఉంటుంది.
Okay. ఓకే. ఓకే. Okay.
అవే ఎమ్యూనిటీస్ని ఎంజాయ్ చేయొచ్చు.
Okay.
ఒక క్లబ్ హౌస్ కానీ టెంపుల్ కానీ స్పోర్ట్స్ యాక్టివిటీస్.
ఓకే.
ఒక క్లబ్ హౌసే కాదండి మనకి, ఒక క్లబ్ హౌసే కాదు, స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా మనకి బాక్స్ క్రికెట్ కానీ టెన్నిస్ కోర్టు కానీ వాలీబాల్ కోర్టు కానీ, ఎట్లా అంటే ఒక 4 సంవత్సరాలు 3 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి 70-80 సంవత్సరాల మన అమ్మ నాన్న ఏజ్ వాళ్ళు కూడా ఎంజాయ్ చేసే విధంగా టెంపుల్తో సహా మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ని కూడా మనం కడుతున్నాము, సైట్లోనే ప్లాన్ చేస్తున్నాము, కడుతున్నాము.
Okay. ఓకే. ఓకే. Enjoy చేసి. ఓకే. ఓకే. మన సైట్లోనే మన కంపెనీ ద్వారా, కంపెనీ నుంచే కడుతున్నారు.
ఇక్కడికి వస్తే ఈ ఎమ్యూనిటీస్ ఇవన్నీ చూసి బయట ఎన్ని టెన్షన్లు ఉన్నా మర్చిపోయి హ్యాపీగా మంచి ప్రాజెక్ట్లో నేనున్నాను, మంచి లొకేషన్లో నా ఇల్లు ఉంది అనే హ్యాపీనెస్ వాళ్ళకి రావాలి.
ఓకే. హ్యాపీగా. ఓకే. తప్పకుండా.
ఇక్కడ వెంచర్లో ఒక ప్లాట్ ఉండటమే ఒక వాళ్ళకి స్టేటస్ లాగా ఫీల్ కావాలనే ఉద్దేశంతో హైఫై డెవలప్మెంట్స్.
డెఫినెట్గా సార్. ఎందుకు అది మీరు ఆ డెవలప్మెంట్స్ అనేది ఏవైతే చెప్తున్నారో, మీరు ఇస్తున్న ప్రైస్కి, మీరు ఇస్తున్న డెవలప్మెంట్స్కి, మీరు చెప్పే ప్రైస్కి అస్సలు సంబంధం లేదు. కానీ సో అది అయితే మాత్రం ఒక మధ్యతరగతి వాడి కల నెరవేరినట్టే.
తప్పకుండా సార్.
ఇంకొకటి ఏంటంటే మనకి దీంట్లో మనకి ప్లాట్ ఇప్పుడు మన ఈ వెంచర్ మొత్తం మీద ప్లాట్ యొక్క సైజులు ఎలా ఉన్నాయి సార్?
మొత్తం ఈ వెంచర్ మొత్తం కలిపి 417 ప్లాట్స్ ఉన్నాయండి.
ఓకే.
ఒక బ్లాక్ వచ్చి 152 యాడ్స్ పెట్టాము, ఒక బ్లాక్ వచ్చి 200 యాడ్స్ పెట్టాము, ఒక బ్లాక్ వచ్చి 166 యాడ్స్ పెట్టాము.
ఓకే. ఓకే.
ఎక్కడికక్కడ మనం విల్లా, మనం ఫ్యూచర్లో ఇప్పుడు విల్లాస్ కట్టాలని ఉంది కాబట్టి మార్టిగేజ్ రిలీజ్ కాగానే మనమే కంపెనీ నుంచి విల్లా స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నాం కాబట్టి ప్రతి బ్లాక్లో కూడా మార్టిగేజ్ కోసం కొన్ని కేటాయించాం.
ఓకే. ఓకే. ఓకే.
152లో కొన్ని వస్తాయి, 200లో కొన్ని వస్తాయి, 166లో కూడా మ్యాక్సిమం 1 ఇయర్లో మేము విల్లా స్టార్ట్ చేస్తాము.
కొన్ని వస్తాయి.
ఒకవేళ విల్లా కోసం మన దగ్గర కొనకుండా ఓన్లీ ఖాళీ ప్లాట్ కొన్నా కూడా విల్లాస్ పక్కనే వాళ్ళ ప్లాట్ ఉండే విధంగా ప్రణాళికలను గట్టిగా వేసాం.
తప్పకుండా సార్, ఇది కూడా మంచి. ఎందుకంటే ఇప్పుడు ఏ బ్లాక్లో అయితే మీరు డిజైన్ చేసి ఏ బ్లాక్లో అయితే మీరు కన్స్ట్రక్షన్ చేస్తున్నారో, 3 బ్లాక్లు ఉంటే 3 బ్లాక్లలో మనకి మార్టిగేజెస్ రిలీజ్ చేసి 3 బ్లాక్లలో కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేశారు కాబట్టి సో ప్రతి ఒక్క బ్లాక్లో అనేది మనకి ప్లాట్ తీసుకున్నా కానీ విల్లాస్ కి దగ్గరలోనే రెడీ టు కన్స్ట్రక్షన్ ప్లాట్ లాగానే.
రైట్. పక్కనే ఉంటుంది కదా, రెడీ టు కన్స్ట్రక్షన్ ఉంటుంది. రేపు వాళ్ళు సరే కట్టుకోలేదు, అమ్ముకుందాం అనుకున్నా కూడా మంచి రేట్ వస్తుంది కదా.
అవును, మంచి రేట్ వస్తుంది.
అవును.
సో ఇంకొకటి సార్, ఇందాక ఒక కాన్సెప్ట్ అన్నారు, ఒక ఆఫ్టర్ ఒక 1 ఇయర్ తర్వాత ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది అని అన్నారు. సో ఇప్పుడు మీరు తీసుకునే, మీరు ఇప్పుడు ఇచ్చే ప్రైస్కి, మీరు అప్పుడు ఇచ్చే ప్రైస్కి ఏమైనా డిఫరెన్సెస్ ఉందా?
100% ఉంటుంది సార్. ఇప్పుడు మనం స్టార్టింగ్ కాబట్టి 18,000 పెట్టాము సార్.
Okay okay
ఒక 1 వీక్ 10 డేస్లోనే మనం దాన్ని 21 చేయాలనే ఆల్రెడీ brochures కూడా రెడీ అయినాయి.
okay okay ఓకే.
ఎందుకంటే ఏమీ డెవలప్ కానీకి, ఎందుకంటే ఏమీ డెవలప్ కాని టైంకి, ఆల్రెడీ డెవలప్ అవుతున్న టైంకి, అయిన టైంకి ఆ తేడా డిఫరెంట్ తెలియాలి కదా వాళ్ళకి, కస్టమర్లకు కూడా.
టైంకి డిఫరెన్సెస్ అనేవి ఉంటాయి. అవును, డెఫినెట్గా.
అందుకనే మాది పూర్తిగా అయిపోయేసరికి 30,000 అవుద్దండి. ఇప్పుడైతే 18,000 ఉంది.
పూర్తిగా వెంచర్ మొత్తం డెవలప్మెంట్స్ అయిపోయి క్లోజింగ్ టైం వరకు మనకు వచ్చేసరికి గజం 30,000, ఆల్మోస్ట్ ఒక 2-3 థౌసండ్ అటు ఇటుగా ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి డబుల్ అయిపోతుంది.
30,000 కంపెనీ నుంచి అవుతుంది, డబుల్ అయిపోతుంది.
మన వెంచర్ ద్వారానే మనకి డబుల్ అయిపోతుంది ఒక 2-3 థౌసండ్ డిఫరెన్స్ తోటి.
రైట్, కరెక్ట్ అది. అవును అవును. మేము విల్లాస్ ఆల్రెడీ ప్లాన్ చేసాం కాబట్టి ఇప్పుడు ప్లాట్ కొనుక్కునే వాళ్ళు ప్లాట్తో పాటు మాకు కూడా విల్లా కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వండి అంటే మేము ఎస్ఎఫ్టీకి ఎంత తీసుకొని ముందే ప్లాన్ ఇస్తున్నాము.
ఓకే ఓకే.
వాళ్ళకి మన క్వాలిటీ నచ్చి, మన విజన్ నచ్చి చాలామంది ఇప్పుడు కూడా విల్లాస్కి కడతనే ఉన్నారు.
ఓకే.
కాకపోతే 1 ఇయర్ తర్వాత మనం విల్లా స్టార్ట్ చేస్తాం.
కన్స్ట్రక్షన్ ఎందుకంటే ఇప్పుడు మనకి వెంచర్ మీరు ఇచ్చే ఎమ్యూనిటీస్ అన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ డెవలప్ చేశాక మార్టిగేజ్ రిలీజ్ అవ్వాలి. సో దాని తర్వాతనే ఫైనల్ ఎల్పి వచ్చిన తర్వాతనే మీరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడానికి వీలు పడుతుంది కాబట్టి సరే ఒక 1 ఇయర్ టైం అయితే అడుగుతున్నారు.
మార్టిగేజ్ రిలీజ్ కావాలి, ఫైనల్ ఎల్పి రావాలి. రైట్ రైట్ రైట్.
అండ్ ఇంకొకటి 152 స్క్వేర్ యార్డ్స్లో మనకి 18,000 and it's not a fixed price, అది కూడా కొంచెం స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది తప్పకుండా. అలాగే ఈ ప్రైస్ నుంచి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకి ప్లాట్ అయినా ఎస్ఎఫ్టీ కాస్ట్ తోటి ఒక 150 స్క్వేర్ యార్డ్స్లో మనకి G+1 తోటి, అదే మన డూప్లెక్స్ టైప్తో విల్లా లాగా కట్టుకున్న, గార్డెన్ విల్లా లాగా ప్లాన్ చేసి కట్టుకున్న మనకి అద్భుతంగా కేవలం ఒక 60 నుంచి 65 ల్యాక్స్లోనే మనకి క్లోజ్ అయిపోతుంది అనమాట. సో ఇంత మంచి అవకాశాన్ని మనకి నంబూరి రవి గారు మన ముందుకు తీసుకొచ్చింది కేవలం మన ప్రతి ఒక్కడి మధ్యతరగతి వాడి కల నెరవేరడం కోసమే. మీరు తప్పకుండా ఈ వెంచర్లోకి వచ్చి మీ కళనైతే సహకారం చేసుకోవడానికి అయితే 100% ప్రయత్నం చేసుకోండి. సార్, ఈ వెంచర్ మొత్తానికి మీరు ఇవ్వబోయేటువంటి అద్భుతమైన అమ్యూనిటీస్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే దీంట్లో ఈ వెంచర్ మొత్తం డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయి సార్?
చాలా ప్రీమియం క్వాలిటీ అండి. ఇప్పుడు మనం ఈ 100 ఫీట్ రోడ్డుకి ఎంట్రన్స్లోనే గ్రాండ్ welcome arch ఉంటుంది.
ఓకే, ఎంట్రన్స్ ఆర్చ్ ఉంటుంది.
హైఫై ఆర్చ్ అండి, హై సెక్యూరిటీ ఉంటుంది, ముందు ఫౌంటైన్ ఉంటుంది.
ఓకే
మీరు డెవలప్మెంట్ చూడాలంటే కరెంట్ పోల్ చూడండి సార్.
ఓకే.
ఇది మామూలుగా ఎక్కడ వెంచర్స్లో ఉండవు, ఇవి కేవలం అవుటర్ రింగ్ రోడ్డు మీదే ఉంటాయి.
అవునవును.
సేమ్ మనకి ఆ చెట్లు కానీ ఇవి కానీ మా ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్న ఫీలే రావాలి కస్టమర్లకి.
<chuckles> అవును. అవును. డెఫినెట్గా.
మామూలుగా ఎయిర్పోర్ట్కి పోయే వాళ్ళు ఎవరికైనా కూడా అనిపిస్తుంది, అరే భలే ఉంది కదా అని. సేమ్ ఇక్కడికి వచ్చాక అదే ఫీల్ రావాలి. దాంతోపాటు 100 ఫీట్ రోడ్డే కాదు, 30 ఫీట్ రోడ్డు కూడా మొత్తం సీసీ రోడ్లతో ఇస్తున్నాము. డ్రైనేజ్ సిస్టమ్ కూడా అండి, ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని ఒక 100 సంవత్సరాల తర్వాత కూడా మన డ్రైనేజీకి ఎటువంటి ప్రాబ్లం ఉండొద్దు అని పెద్ద పెద్ద లైన్స్ కానీ ఎక్కడా లేని విధంగా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ఇస్తున్నాం.
ఓకే. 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 ఓకే.
దాదాపు పెద్ద పెద్ద విల్లాస్ ప్రాజెక్ట్లోనే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది.
అవును.
మనం ఫ్యూచర్లో విల్లాస్ కట్టే ప్లాన్ ఉంది కాబట్టి విల్లా ప్రాజెక్టులో ఏవైతే ఎమ్యూనిటీస్ ఉంటాయో అవన్నీ ఇస్తున్నాము.
ఓకే.
సీసీ రోడ్లు, under ground electricity, under ground డ్రైనేజే కాకుండా మనం క్లబ్ హౌస్ కూడా ఇస్తున్నాం.
ఓకే.
రేపు మన పిల్లలు కానీ, మనం కానీ, మన పెద్దవాళ్ళు కానీ కూర్చొని ఎంజాయ్ చేయాలన్నా, చిన్న కిట్టి పార్టీ లాంటి చేసుకోవాలన్నా క్లబ్ హౌస్ కానీ, ఇండోర్ స్విమ్మింగ్ పూల్ కానీ, దాని పక్కనే ఓపెన్ ఏరియా ఆడిటోరియం ఉందండి. మన ఒక కమ్యూనిటీ లాగా ఫామ్ అయ్యి అందరూ యాక్టివిటీస్ చేసుకోవడానికి. ఒకప్పుడు మనకి విలేజ్ల్లో ఉండేది, ఏదైనా దసరా వచ్చినా దీపావళి వచ్చినా అందరూ ఒక దగ్గర కూర్చొని అలా స్టెప్ స్టెప్గా మనం ఓపెన్ ఎయిర్ ఆడిటోరియం కూడా పెట్టాము.
అవును. ఏదైనా మా ఫెస్టివల్ సెలబ్రేట్. ఓకే.
దాని పక్కనే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్, ఫారెస్ట్కి ఆనుకొని ఉంది కాబట్టి మన వెంచర్లోనే ఒక పార్క్ని ఫారెస్ట్ థీమ్ తోటి మనం డెవలప్ చేస్తున్నాం.
ఓకే. ఓకే. ఓకే.
ఎందుకంటే మామూలుగా ఫారెస్ట్లోకి మనకి ఎంట్రీ ఉండదు, చుట్టూ బ్లాక్ చేసి ఉంటుంది కదా.
అవును.
ఆ చుట్టుపక్కల ప్లాట్ తీసుకున్న వాళ్ళందరికీ ఫారెస్ట్ వ్యూ తోటి ఉన్న ఫీల్ రావాలని చెప్పి ఫారెస్ట్ లానే డెవలప్ చేస్తున్నాము.
ఓకే.
మనకి దాంతోపాటు box cricket, tennis court, volleyball court ఇవన్నీ ఇక హై క్వాలిటీ అండి.
okay. ఓకే.
ఏదో చేసామంటే చేసామంటే కాదు, ఇక్కడ మనకి ప్లాట్ ఉండటం నా డ్రీమ్ నెరవేరింది అనుకోవాలి ప్రతి కస్టమర్ కూడా
మన డ్రీము మన ఒక ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం కొనుక్కున్నవాడు నేను అదృష్టవశాత్తు నేను అక్కడ కొనుక్కున్నాను అనుకునే ఫీల్ అయ్యేలాగా ఒక విల్లా, మధ్యతరగతి వాడు విల్లా కట్టుకుని ఉండడానికి నేను ఒక నా బడ్జెట్లో నా కల నెరవేరింది అనుకునే విధంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా చాలా అద్భుతంగా డిజైన్ చేశారు.
అనుకో. కరెక్ట్ అది. అవును, ఎందుకంటే అన్ని హైవేల కంటే ఈ హైవేలోనే ఇప్పుడు మనకి రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి.
అవునవును.
మనకి ఇదే 5 కిలోమీటర్ల యువతల అటు వెస్ట్ సైడ్ తీసుకుంటే మనకి బాంబే హైవేకి 40-50 వేలు లేనిది దొరకదు మనకి.
ఓకే. ఓకే. అవును సార్, చూసాం మేము మన IT కంది సంగారెడ్డి వరకు కూడా అటు సైడ్ చూసుకుంటే రేట్స్ అనేవి బాగా హెవీ అయిపోయాయి.
అవును అవును అవును,
సో ఇప్పుడు ఈస్ట్ సైడ్ ఉన్నటువంటి ఏ ఏరియా అయితే ఉందో ఈ హైవేకి ఇంత రీజనబుల్ ప్రైస్ లో, ఇక్కడున్న వాళ్ళకన్నా రీజనబుల్ ప్రైస్ లో మీరు అనేది చాలా బెటర్ ప్రైస్ కి అయితే ఆఫర్డబుల్ చేస్తున్నారు.
రైట్, కరెక్ట్ అండి. అవును,
సో అసలు ఎక్సలెంట్. సో ఇంకొకటి సార్, మరి ఇంత తక్కువ ధరకే మీరు అమ్ముతున్నారు, దీనికి సంబంధించి లీగాలిటీ గురించి మీరు క్లారిటీ ఇవ్వగలుగుతారా మనకి?
పక్కా సార్. మనం ఎన్ని డెవలప్మెంట్ చేసినా, ఎంత ప్రైమ్ లొకేషన్లో ఉన్నా లీగల్గా పర్ఫెక్ట్ లేకపోతే అది వాల్యూనే కాదు.
అవును.
అందుకోసం మేము లీగల్ టీమ్ సపరేట్గా ఉంది మాకు.
ఓకే.
ప్రతి వెంచర్ లింకు డాక్యుమెంట్స్ అంటే పుట్టు పూర్వత్రాలు మొత్తం కూడా 1954 నుంచి మేము కలెక్ట్ చేస్తామండి.
ఓకే.
ఎక్కడ చిన్న డిస్ప్యూట్ ఉన్నా దాని జోలికి పోము.
ఓకే.
మన తరం కాదు, వచ్చే తరం మన కస్టమర్లు కొన్నారు కదా, వచ్చే తరం వాళ్ళ తరం తర్వాత వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బందులు పడొద్దని లీగల్గా పర్ఫెక్ట్ ఉంటాం.
ఓకే.
పర్మిషన్స్ పరంగా కానీ ఎటువంటి కాంప్రమైజ్ కాము కాబట్టి ఈ రోజు డబ్బులు కట్టిన వాళ్ళకి రేపు హ్యాపీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు.
<laughs> డెఫినెట్గా.
స్పాట్ రిజిస్ట్రేషన్ ఉంది.
ఓకే.
అందులో మా దగ్గర 15 డేస్లో ఫుల్ పేమెంట్ చేసిన వాళ్ళకి ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆప్షన్ కూడా ఉంది.
ఓకే. మీరు ఎప్పుడైతే విజిట్ చేసి సార్ దగ్గర ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత కేవలం 15 డేస్లో మీరు ఇక్కడ ప్లాట్ కానీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లయితే, రిజిస్ట్రేషన్ ఫ్రీ అంటే ఎంత తక్కువలో అనుకున్నా ఒక 40 to 40-50 thousand.
40-50 వేలు అయితే మినిమం అవుతుంది.
అది ఇట్స్ నా అదేమి చిన్న అమౌంట్ అయితే కాదు. డెఫినెట్ గా ఒక మధ్యతరగతి వాడికి చాలా హెల్ప్ అవుతుంది ఇది.
అవును, అన్నిటికీ మించి మేము ఏ వెంచర్లోనైనా అండి 1 వీక్లో రిజిస్ట్రేషన్ చేసి ఒరిజినల్ డాక్యుమెంట్ కస్టమర్ ఇంటికి వెళ్ళి ఇస్తాం.
ఇంకొకటి ఓకే,
ఆ డాక్యుమెంట్తో పాటు 1954 నుంచి ఇట్లా లింక్ డాక్యుమెంట్ సెట్ ఇచ్చేస్తాం.
డెఫినెట్గా సార్ మరికే. ఓకే, బ్రౌచర్తో సహా.
అంటే ఏ అవసరం వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ప్రతిదీ దీంట్లో అప్రూవల్స్ దగ్గర నుంచి రేరా నెంబర్తో పాటు లీగల్ ఒపీనియన్తో పాటు 1954 నుంచి ఎవరెవరి చేతులు ఎన్ని ఎన్ని డాక్యుమెంట్స్ అయింది రిజిస్ట్రేషన్ అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
ఓకే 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 ఓకే, అన్నీ.
అంటే దాదాపు 2 బుక్స్ ఒకటే ప్లాట్కి వస్తాయి.
ఓకే
అంటే ప్రతి కస్టమర్కి ఫిజికల్గా ఇస్తాం ఇది.
ఓకే,
దీని గురించి పూర్తి నాలెడ్జ్, చుట్టుపక్కల డెవలప్మెంట్స్ గురించి పూర్తి నాలెడ్జ్ మా మార్కెటింగ్ హెడ్ మహేష్ గారికి ఉంది.
ఓకే
హ్యాపీగా మహేష్ గారిని సంప్రదించవచ్చు.
ఓకే,
ఒక <clears throat> Mahesh గారిని సంప్రదించవచ్చు. ఒక చిన్న బడ్జెట్లో ఆలోచించే వాళ్ళైనా ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఎలా కొనాలో మహేష్ గారికి తెలుసు.
డెఫినెట్గా క్లారిటీ ఉంది.
ఎందుకంటే కొంతమంది దగ్గర 5-10 లక్షలే ఉంటాయి.
అవును
ఇప్పుడు మనం 27-30 లక్షలు పెట్టలేం కదా అని ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
కానీ 5-10 లక్షలే కట్టి బ్యాంకు లోన్కి వెళ్ళొచ్చు.
ఓకే,
అప్రూవల్ లేఅవుట్లో అయితే చిన్నగా కట్టుకోవచ్చు, 15-20 ఏళ్ళు చిన్న
బా సూపర్. కేవలం ఒక 5-6 lakhs payment కట్టి మనం ఈ వెంచర్ లో సార్ మీరు ప్రైజ్ విషయమే అనుకున్నా కేవలం 5 లక్షలకే ప్లాట్ ఇస్తాను అన్నటువంటి కూడా అసలు excellent sir అది.
మిగిలింది బ్యాంకు లోన్కి హ్యాపీగా వెళ్ళొచ్చు, ప్లాట్ సొంతం చేసుకోవచ్చు. రైట్. ఎందుకంటే HMDA RERA అప్రూవ్డ్ కాబట్టి అన్ని నేషనల్ బ్యాంకులతోటి మనకి ప్రాజెక్ట్ అప్రూవల్ అయ్యి ఉంది.
ఓకే
మన ప్రొఫైల్ బాగుంటే చాలు, 1 వీక్ 10 డేస్లోనే అప్రూవల్ వస్తుంది. అంటే చాలామంది ఆగిపోతారండి, 5-10 లక్షలే కదా మనకి రాదు ప్లాటు, గజం లక్ష ఉంది సిటీలో, ఇక్కడ 5 లక్షలు 10 లక్షలకి ఎక్కడైనా ఎట్లా వస్తుంది, ఎటో దూరం వెళ్ళిపోదాం అనుకుంటారు.
ఓకే ఓకే ఓకే, అవును అవును అవును.
కానీ ఎక్కువ మంది కస్టమర్లు ఆలోచించేది అవుటర్కి దగ్గరలో తీసుకోవాలని ఉంది. ఈ 5-10 లక్షలు ఉన్న వాళ్ళకు కూడా సొంత ఇల్లు కలను నిజం చేసుకోవాలి, కనీసం సొంత ఇంటి స్థలం కలనన్నా నిజం చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్ట్ని ఈ హైఫై డెవలప్మెంట్స్ తోటి బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ తోటి మనం కస్టమర్లకు అందిస్తున్నాం.
ఓకే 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 ఓకే,
ఒక్కొక్క కస్టమర్ల ఆనందం చూస్తుంటే మాకు హ్యాపీగా అనిపిస్తుంది.
<laughs> డెఫినెట్గా సార్, నేనే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. అసలు చాలా బాగుంది వెంచరు.
I will try my best. నేను కూడా ఒక ప్లాట్ తీసుకోవడానికి డెఫినెట్ గా try చేస్తాను.
Super, heartly welcome, తీసుకోండి సార్.
నా అసలు చాలా డెవలప్మెంట్స్ మీరు చెప్తున్న ఎమ్యూనిటీస్ అవన్నీ డెవలప్ అయిన తర్వాత అసలు ఈ వెంచర్లోకి అడుగుపెట్టి మంచిగా తిరిగి చూసుకొని పోవడానికి అసలు ఈ వెంచర్లోనైనా నేను ప్లాట్ కొన్నది, ఇంత మంచి వెంచర్లో నాకు ప్లాట్ ఉంది అని ఒక మధ్యతరగతి వాడు ఖచ్చితంగా గర్వంగా ఫీల్ అవుతాడు డెఫినెట్ గా.
100%
సో ఈ వెంచర్కి ఉన్నటువంటి సరౌండింగ్ డెవలప్మెంట్స్ అండ్ కనెక్టివిటీస్ గురించి కొంచెం మన కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా sir?
తప్పకుండా అండి. ఇది మన అర్బన్ టౌన్స్ ప్రాజెక్ట్ వచ్చి outer ring road exit number 10కి 9కి కూడా 5.8 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది.
Okay ఓకే
అలానే ఘట్కేసర్ నుంచి 5 కిలోమీటర్స్ దూరంలోనే ఉంది.
ఓకే
అన్నిటికీ మించి 3 హైవేలు కనెక్టింగ్ రోడ్ అండి బయట ఉన్నది.
ఓకే.
అంటే మనకి హైదరాబాద్ వరంగల్ హైవేకి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంది.
Warangal హైవేకి.
కొత్తగా రాబోతున్న హైదరాబాద్ భద్రాచలం హైవేకి 2.5 కిలోమీటర్ దూరంలో ఉంది.
ఓకే
హైదరాబాద్ విజయవాడ హైవేకి 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ బయట ఉన్నది 150 ఫీట్ రోడ్ వచ్చి 3 హైవేల కనెక్టివిటీ రోడ్.
ఓకే okay ఓకే. Connectivity చేస్తుంది అది. సో
చాలా అద్భుతంగా ఉంటుంది. ఎక్కడైతే రోడ్ ఫెసిలిటీ బాగుంటుందో, మనకి రవాణా సౌకర్యం బాగుంటుందో ఆ ఏరియా ఆటోమేటిక్గా గ్రోత్ అవుద్దని అందరికీ తెలిసిందే.
తప్పకుండా సార్,
ఈ వెంచర్ చూజ్ చేసుకోవడానికి కూడా అదే కారణం. అన్నిటికీ మించి ఫారెస్ట్ అండి.
డెఫినెట్గా. అవును
మనం సిటీలో గట్టిగా ఊపిరి పీల్చుకోవడానికి కూడా లేదు, కాలుష్యం.
అవును అవును
ఇక్కడ ఫారెస్ట్ అంటే ఎక్కడైనా వెంచర్కి 10% పార్కు ఉంటుంది.
అవును.
మనం ఇచ్చే 10% పార్కుతో పాటు 400 ఎకరాల పార్కు అడవి రూపంలో ఉంది.
అడవి రూపంలో ఒక స్వచ్ఛమైన గాలి అనేది మన అడవికి ఆనుకోనే ఉంది కాబట్టి, ఆ ఫారెస్ట్ ల్యాండ్కి ఆనుకోనే ఉంది కాబట్టి మనకి అక్కడి నుంచి వచ్చే స్వచ్ఛమైన గాలి అంతా ప్రతి ఒక్కళ్ళకి ఈ రోజులలో ఈ పొల్యూషన్ వీటన్నిటితో బదులు అట్లీస్ట్ మనం ఇంటికి వచ్చినప్పుడైనా ప్రశాంతంగా ఉండడానికి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది.
స్వచ్ఛమైన గాలి, ప్రశాంతంగా కాసేపు ఉండాలని మనం, ఎందుకంటే సిటీలో కనీసం విండోస్ ఓపెన్ చేసేది కూడా లేదు కదా, ఏసీల మీద డిపెండ్.
అవును, సిచ్యువేషన్ అట్లా. సో అసలు చాలా బాగుంది సార్ ప్రాజెక్టు. తప్పకుండా thank you మరొకసారి చెప్తున్నాను, ఇంత మంచి ప్రాజెక్టు మీరు తీసుకొచ్చినందుకు, మా కస్టమర్స్కి నేను తీసుకెళ్ళడానికి మీ ద్వారా మీతో కలిసి వీడియో చేసినందుకు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
సంతోషం sir, thank you, thank you so much.
తప్పకుండా ఇలా చూసారు అండి, మనకి ఘట్కేసర్ దగ్గర ఉన్నటువంటి ఎదులాబాద్ విలేజ్కి ఆనుకొని ఉన్నటువంటి ఒక మెయిన్ 150 ఫీట్ రోడ్డుకి మనకి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి ఈ వెంచర్ని మొత్తం 28.5 ఎకరాలలో మనకి విల్లా ఫ్లాట్స్ అండ్ విల్లా బ్లాక్లతోటి మనకి అతి తక్కువ ధరకే విల్లాస్ అండ్ విల్లా ప్లాట్స్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. సో గాయస్, మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మహేష్ గారి యొక్క నెంబర్ అయితే పైన ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కేవలం మీ దగ్గర 5 నుంచి 6 లక్షలు ఉంటే ఇక్కడ మనకు ఒక 150 గజాల ప్లాట్ అనేది ఈజీగా మీ సొంతం చేసుకునే అవకాశం అయితే ఉంది. ఇలాంటి మంచి అవకాశాన్ని మీరైతే మిస్ చేసుకోకండి.
తప్పకుండా ఈ పండగలోపు ఒక 3000 వరకు కూడా ఇంక్రిమెంట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ఈ లోపే డెఫినెట్గా వచ్చి ఒకసారి విజిట్ చేసి ప్లాట్ బుక్ చేసుకోవడానికి తప్పకుండా అయితే ఒక ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice.